శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఏ పేరు కలిగినటువంటి వ్యక్తికి ఏ ముఖద్వారం కలిగినటువంటి ఇల్లు కలిసి వస్తుంది అనేటువంటి అంశం గురించి చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగా ఈరోజు క వర్గుకి సంబంధించినటువంటి వారు ఏ రకమైన ముఖద్వారం ఇంట్లో ఉంటే కలిసి వస్తుంది, ఏది పనికిరాదు అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అంటే ఆ నుంచి బండిరా వరకు కలిగినటువంటి అక్షరాల్లో కొన్ని వర్గులుగా అంటే కొన్ని భాగాలుగా విడగొట్టారు. దాంట్లో క, ఖ, గ, ఘ, ఞ అనేటువంటి ఈ ఐదు అక్షరాలని కలిపి క వర్గు అని అంటారు. ఈ పేరుతో అంటే క కాంతారావు, కనకలక్ష్మి, ఖ ఖుష్బు, గ గణేష్, గంగాధరు, ఘ ఘనశ్యాం, జ్ఞ జ్ఞానేశ్వర్, జ్ఞానప్రసూన. ఇటువంటి ఒక ఉదాహరణగా చెప్పేటట్లయితే ఇటువంటి పేర్లు కలిగినటువంటి వారందరూ కూడా కా వర్గు కిందకి వస్తారు. అయితే ఈ కా వర్గు కలిగినటువంటి వాళ్ళు వాస్తుశాస్త్ర రీత్యా ఆగ్నేయ బ్లాక్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళ యొక్క స్వవర్గ అవుతుంది, అత్యంత శుభ ఫలితాలని ఇస్తుంది. అంటే ఆగ్నేయం బ్లాక్ అంటే ఏంటి? తూర్పు బజార్ ఉండాలి, దక్షిణము బజార్ ఉండాలి. అయితే ఆగ్నేయం బ్లాక్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇప్పుడు సపోజ్ ఈ కాంతారావు అనేటువంటి వ్యక్తి వాయం బ్లాక్ తీసుకున్నాడు అనుకోండి, ఆ సైట్ తీసుకుంటే అది అతనికి శత్రువర్గం అవుతుంది. ముందుగా సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఏది కలిసి వస్తుంది అంటే దాంట్లో చేరిన తర్వాత మనిషి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి, జీవితంలో గెలవాలి. అప్పుడు ఏది కలిసి వస్తుందంటే ఆగ్నేయం బ్లాక్ కలిసి వస్తుంది. ఆగ్నేయం బ్లాక్ వాస్తుశాస్త్ర రీత్యా ఏమాత్రం దోషాలు ఉండకూడదు. ఉండేటట్లయితే కొన్ని ఇబ్బందులు కలుగజేస్తుంది, అనారోగ్య సమస్యలను కలుగజేస్తుంది. ఇక ఇది శత్రువర్గం అవుతుంది వాయం బ్లాక్ అనేది. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ పనికిరాదు. వాయం బ్లాక్ అంటే ఏంటి? పడమర, ఉత్తరం రెండు బజార్లు ఉంటే దాన్ని వాయం బ్లాక్ అంటారు. అది ఎటువంటి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. ఇక మిగిలినటువంటి తూర్పు ఫేసు, అలాగే దక్షిణం, నైరుతి బ్లాకు, పడమర ఫేసు, అలాగే ఉత్తరం ఫేసు, ఈశాన్యం బ్లాకు, ఇవన్నీ స్థలాలన్నీ కూడా ఈ కా వర్గు వాళ్ళకి మంచి ఫలితాలనే ఇస్తాయి. తీసుకోకూడనిది మాత్రం వాయం బ్లాకు. కనుక ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడితే తర్వాత స్థల స్థలం తీసుకున్న తర్వాత దాంట్లో గృహ నిర్మాణం చేసేటప్పుడు వాస్తుశాస్త్ర రీత్యా పర్ఫెక్ట్గా కనుక చేసుకునేటట్లయితే అత్యంత శుభ ఫలితాలని తప్పకుండా పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని కాస్త జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మీకు తగినటువంటి ముఖద్వారాన్ని సెలెక్ట్ చేసుకుని అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.